వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వన్ అగ్రికల్చర్కి స్వాగతం, సుస్వాగతం. నమస్కారం రామచంద్రయ్య గారు. ఈరోజు మన స్టూడియోలో MITHRA Foundation ఫౌండర్ రామచంద్రయ్య గారు అందుబాటులో ఉన్నారు. అయితే మన వ్యవసాయ రంగాల్లో రకరకాల ఇండస్ట్రీలు పెట్టుకోవడానికి, వ్యవసాయంలో వివిధ రకాల పంటలు చేయడానికి, పంటల ఉత్పత్తులను మెరుగుపరచడానికి ఈరోజు ఏ ఇండస్ట్రీ ఏ పెట్టుకోవాలన్నా కూడా వాళ్ళకి ఒక ఫండ్ సపోర్ట్ అనేది అవసరం అవుతుంది. సో దానికోసం ఒక ఎంటర్ప్రెన్యూర్షిప్లో ఒక సామాన్య మానవుడు ఎంటర్ప్రెన్యూర్గా ఎదిగేటప్పుడు తను ఒక యూనిట్ పెట్టుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఆ యూనిట్కి ఏదైనా గవర్నమెంట్ సబ్సిడీ దొరికితే బాగుండు, ఏదైనా బ్యాంక్ లోన్ దొరికితే బాగుండు అని చెప్పి ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నటువంటి పెద్ద సమస్య. ఈ సమస్యకి కేంద్ర ప్రభుత్వాల నుంచి ఏమైనా సహకారం కోరాలని చెప్పేసి మన రైతులు కామెంట్స్ రూపంలో అడుగుతున్న ప్రశ్నలకి ఈరోజు మిమ్మల్ని స్టూడియో పిలవడం జరిగింది సార్. ఒక్కసారి మీ మాటల్లో ఇటువంటి రైతులకి ఏవైనా కేంద్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి నిధులు సమకూర్చే పథకాలు ఉంటే తెలియజేయగలరని మేము కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ ఛానల్ వారికి మా MITHRA Foundation తరపున, మరి రెండు తెలుగు ఉభయ రాష్ట్రాల రైతాంగం తరపున, మరియు ఎవరైతే కొత్తగా MSME ఎంటర్ప్రైజెస్కి ఎదగాలనుకునే ప్రతి ఒక్కరి తరపున నేను ఆర్థిక శుభాభివందనాలు తెలియజేస్తున్నా. నాకు ఈ అవకాశం కల్పించినందుకు అందరికీ ధన్యవాదాలు. మరి మీరు అడిగినట్టుగా ఈ వ్యవసాయ రంగం ఒకటే కాదు, వివిధ రంగాలకు సంబంధించిన భారతదేశంలో ఒక మంచి పథకం, చాలా రోజుల నుంచి అమలవుతున్న పథకం ప్రధానమంత్రి ఉపాధి కల్పన పథకం అంటాం. దాన్ని మనం ఇంగ్లీష్లో PMEGP, prime minister employment generation programme అంటాం. ఇది గతంలో 25 లక్షల వరకు మాత్రమే ఉండే, ఈ మధ్యకాలంలో 2022 సంవత్సరంలో ఈ గైడ్లైన్స్ను చాలా మార్పు చేస్తూ, మీకు చాలా క్లియర్గా చెప్పాల్సి వస్తుంది దీని గురించి, కొద్దిగా లెంతీ ఉంటుంది. దీన్ని మీరు అర్థం చేసుకుంటే ఈ పథకాన్ని అమలు చేయడానికి దీన్ని తెచ్చుకొని మీరు డెవలప్మెంట్ చేసుకొని వ్యవసాయ రంగము, వ్యవసాయ అనుబంధ రంగము, వివిధ రకాల ఒక MSMEగా మనం చిన్న, మధ్య, భారీ పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవడానికి ఇది ఒక మంచి పథకం. ఈ పథకం ప్రతి గ్రామంలో ఉన్న బ్యాంకు మేనేజర్లకు కానీ, తర్వాత యూత్కి కానీ చాలా మందికి ఇది ఐడియా ఉంది. కాబట్టి గతంలో 20 లక్షల, 25 లక్షల వరకే ఉండే, ఇప్పుడు 50 లక్షల వరకు కూడా పెంపకం చేయడం జరిగింది.
సార్.
ఇది మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఒక కేటగిరీ వైజ్గా కూడా సబ్సిడీ కేటాయించడం జరుగుతుంది. అర్బన్లో అయితే ఒక సబ్సిడీ, రూరల్ అయితే ఒక సబ్సిడీ. దీనికి ఎనీ క్యాస్ట్ మహిళ, ఏ కుల వృత్తికి సంబంధించిన కానీ ఏ క్యాస్ట్ సంబంధించిన మహిళ అయినా కూడా గ్రామీణ ప్రాంతం అయితే 35% సబ్సిడీ అందుతుంది. అర్బన్ ప్రాంతానికి సంబంధించి, పట్టణ ప్రాంతానికి సంబంధించి అయితే 25% సబ్సిడీ అందుతుంది. మరి కేటగిరీకి సంబంధించిన మెన్ వాళ్ళకి సంబంధించి ఓసీ అయితే రూరల్కి సంబంధించి 25%, అర్బన్కి సంబంధించి 15% సబ్సిడీ ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీకి సంబంధించిన వాళ్లకు గ్రామీణ ప్రాంతం అయితే 35%, పట్టణ ప్రాంతం అయితే 25%. ఈ రకంగా కేటగిరీ వైజ్గా దీన్ని చేయడం జరిగింది. ఈ పథకం ఆన్లైన్ అప్లికేషన్ PMEGPది. ఈ PMEGP online gov.in వెబ్సైట్లోకి వెళ్తే మీకు చాలా క్లియర్గా అప్లై చేసుకోవచ్చు. దానికి కావాల్సిన ఎలిజిబిలిటీ క్రైటీరియా కూడా రెండు రకాలుగా మనం దీన్ని పరిశీలిస్తుంది ప్రభుత్వం. ఒకటి యూనిట్ ప్రాసెస్ యూనిట్కు సంబంధించి ఏదన్నా ప్రొడక్షన్ కానీ లేకపోతే ట్రేడింగ్ కానీ, ఈ రెండు రకాలుగా డివైడ్ చేయడం జరిగింది. ఇవి ఎట్లా డివైడ్ చేసినారంటే, మనం ఒక ఉత్పత్తిని పెంచాలి అనుకున్నప్పుడు ప్రభుత్వంలో ఆలోచన పెద్ద ఎత్తున అమౌంట్ అవసరం పడుతుంది కాబట్టి గత గైడ్లైన్స్ కన్నా ఇప్పుడు కొత్త గైడ్లైన్స్ ప్రకారం 50 లక్షలు చేయడం జరిగింది. ఉత్పత్తి రంగాన్ని పెంచడానికి, ఉత్పత్తి చేయడానికి, ప్రొడక్షన్ చేయడానికి. అదే సర్వీస్ సెక్టర్కి సంబంధించి 20 లక్షల వరకు ఒక దానికి సంబంధించిన లిమిటేషన్ చేయడం జరిగింది. మరి 20 లక్షల వాళ్ళు సర్వీస్ సెక్టర్ వాళ్ళకు వస్తారు, ప్రొడక్షన్ వాళ్ళు 50 లక్షల వరకు వస్తారు. ఈ రెండు కేటగిరీస్ మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక రకం, మరి ఎవరి ద్వారా ఇది అమలు చేస్తుర్రు? దీనికి KVIC, Khadi village industries commission, KVIB, Khadi village industries board మరియు DIC, district industries centres, ఈ అన్నిటికీ mother organisation MSME, micro small medium and enterprises అనేది ఒక కేంద్ర మంత్రిత్వ శాఖ ద్వారా దీనికంటూ ఒక సపరేట్ MSME ఉంది. దీనికంటూ ఒక ఈ మంత్రిత్వ శాఖకు సంబంధించిన సపరేట్ క్యాబినెట్ మినిస్టర్ కూడా ఈ మంత్రిత్వ శాఖ కేటాయించడం జరిగింది. ఆ మంత్రిత్వ శాఖ ద్వారా, ఆ మినిస్ట్రీ ద్వారా ఈ లైన్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి KVIC కానీ, KVIB కానీ, DIC కానీ ఈ శాఖల ద్వారా ఈ పథకం అమలు జరుగుతుంది. ఈ ప్రతి ఒక్క పథకంలో ఈ శాఖల ద్వారా అమలు అవుతున్నట్టు రకరకాల యూనిట్లకు కనీసం మనకు ఒక 500-600 రకాల యూనిట్స్ ఇందులో పొందుపరచడం జరిగింది. ఉదాహరణకు టైలరింగ్ అంటారు, ఎంబ్రాయిడరీ అంటారు, సెల్ ఫోన్ అంటారు, ఫుడ్ ప్రాసెస్ అంటారు, కిరాణా దుకాణం అంటారు. ఒకప్పుడు గతంలో ట్రేడింగ్ కిరాణా దుకాణాలు అంటే లేకుండే, కాబట్టి వీటిలో కూడా చాలా వరకు ఒకప్పుడు డైరీ లేకుండే, పౌల్ట్రీ లేకుండే, ఇట్లాంటి పథకాలను కూడా ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఇందులో ఉన్న KVIC అధికారులు ఎంతో పెద్దగా అవగాహన కల్పిస్తూ పేపర్లలో, తర్వాత సెమినార్లలో KVIC అధికారులు చాలా మంచి అధికారులు ఉన్నారు. వాళ్ళు అంతా మీకు అవగాహన కల్పిస్తూ ఈ పథకాన్ని పెద్ద ఎత్తున ప్రజలకు అందే విధంగా వాళ్ళు టార్గెట్ రీచ్ అయ్యే విధంగా మనకు సహకరిస్తుర్రు. ముఖ్యంగా మాలాంటి సంస్థలు కూడా ఏంటంటే గైడ్లైన్స్లో చాలా క్లియర్గా పొందుపరచడం జరిగింది.
సార్
ఎవరైనా స్వచ్ఛంద సేవా సంస్థలు ప్రజలకు అవగాహన కల్పించడం వరకు మా పని.
బాధ్యత
మేము సబ్సిడీ ఇచ్చేవాళ్ళం కాదు, మేము లోన్ ఇచ్చేవాళ్ళం కాదు.
సార్.
కాకపోతే దానికి సంబంధించిన ఎట్లా ప్రాసెస్ చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఒక అధికారిని అడుగుతున్నాడు, మీరు ఎందుకు ఇవన్నీ అవగాహన కల్పిస్తున్నారని. మా రైతాంగం మా దగ్గర ఇన్ని FPOs పెట్టుకున్నప్పుడు ఇంతమంది 25-30 వేల మంది మాకు మెంబర్షిప్ అయినప్పుడు, సార్ ఈ పథకం యూనిట్ పెట్టుకోవాలా, మేము ఎట్లా ప్రాసెస్ పోవాలన్నప్పుడు మమ్మల్ని ఊరికే ఫోన్ చేసి మా ఆఫీస్కి వచ్చి ఇబ్బంది పెడుతుంటారు.
అవునండి.
దానికి ఇలాంటి రూపంలో ఈ టెక్నాలజీ ఉన్న రూపంలో మీకు అవగాహన కల్పిస్తే మళ్ళీ ప్రాసెస్ చేయాల్సింది మీరే, అప్లై చేయాల్సింది మీరే. మీరు అప్లై చేసుకుంటారు, గవర్నమెంట్ అధికారులు, బ్యాంక్ అధికారులు దీనికి కావాల్సినదంతా పరిశీలించి, ఇప్పుడు నేను ఏదో మన రామచంద్రయ్య MITHRA Foundation చెప్పగానే ఎవరు సబ్సిడీ ఇయ్యరు, ఎవరు లోన్ ఇయ్యరు. కాకపోతే మీకు ఎట్లా ప్రాసెస్కి వెళ్ళాలి, మీరు బ్యాంక్కి వెళ్ళాలి, కలవాలి, అక్కడ ఉన్న సబ్సిడీ అధికారులను కలవాలి, దానికి సంబంధించిన ప్రాసెస్ చేసుకున్న తర్వాత మీకు చాలా క్లియర్గా మీకు ఆ యూనిట్ పెట్టుకోవడానికి కావాల్సిన డబ్బులు వస్తాయి. ఆల్రెడీ పెట్టుకున్న యూనిట్లకు, ముందు పెట్టుకున్న యూనిట్లకు డబ్బులు లోన్ ఇవ్వరు, పెట్టుకోపోయే వాటికి మాత్రమే ఇస్తారు.
కొత్త వాటికి
దీన్ని మనం దృష్టిలో పెట్టుకొని మనకు కావాల్సిన అర్హత పరంగా ఫస్ట్ మన ఆధార్ కార్డు, మన పాన్ కార్డు, మన బ్యాంక్ అకౌంటు, మన క్యాస్ట్ సర్టిఫికెటు, మన ఎడ్యుకేషన్ సర్టిఫికెటు, దాంతోపాటు దానికి సంబంధించిన ఒక ఈడిపి ట్రైనింగ్ సర్టిఫికెట్ ఉంటుంది.
ఉద్యోగం
ఆన్లైన్లో ఉంటుంది, అది ఆఫ్లైన్లో కూడా ఉంటుంది. ఎంటర్ప్రెన్యూర్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ సంబంధించి, ఒక MSME ఉద్యోగాధారకు సంబంధించి, ఇది కాకుండా బ్యాంక్కి వెళ్ళిన తర్వాత ఒక డిపిఆర్ అడుగుతారు, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్టు.
ట్రైనింగ్ programme
మీరు ఐటీఆర్ అడగొచ్చు, జిఎస్టీ అడగొచ్చు, మీరు పెట్టబోయే యూనిట్ని బట్టి. లేదా మీరు ఏదైనా ఫుడ్ ప్రాసెస్ యూనిట్ అయితే మీకు ఏదైనా FSSAI licence అడగొచ్చు. మీరు సొంతం యూనిట్ అయితే మీకు మీ ఓన్ డాక్యుమెంట్ ఏమైనా ఉందా, మీ సొంత ఇల్లా లేకపోతే షాప్ ఉందా, షటర్ ఉందా, మీరు రెంట్ తీసుకుంటే రెంటల్ అగ్రిమెంటు, ఇట్లా కొన్ని డాక్యుమెంట్స్, మినిమం డాక్యుమెంట్స్ ఉంటాయి పెట్టుకోవాలి.
చెక్ లిస్ట్.
కాబట్టి ఇవన్నీ ప్రాసెస్ ప్రకారంగా కరెక్ట్గా మీరు పెట్టుకుంటే మా సంస్థ తరపున మేము కూడా ఇది ఎట్లా ప్రాసెస్ చేయాలో మీకు పూర్తి సమాచారం అందజేస్తాం. మీకు కావాల్సిన సహకారాలు కూడా దీంట్లో మేము అందిస్తాం. ఈ రకంగా చేసుకునే క్రమంలో కొన్ని లోపాలు కూడా ఉన్నాయి. ఇలా ఎవరో తెలియని వాళ్ళు వచ్చి దానికి మేము లోన్ ఇప్పిస్తాము, మీకు సబ్సిడీ ఇప్పిస్తాము, వాళ్ళు ఎవ్వరి మాట కూడా వినొద్దు. ఎవ్వరు మేమైనా వాళ్ళు కూడా ఎవ్వరు డైరెక్ట్గా ఇప్పియరు. మీరు దరఖాస్తు చేయాలి, ప్రాసెస్ చేసే వాళ్ళు ఉంటాం ఇట్లా. కాకపోతే వాళ్ళు ఎక్కువ తక్కువ డబ్బులు తీసుకొని మీ డబ్బులు మాకు కట్టండి, ఆన్లైన్లో డిపాజిట్ చేయించుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఈరోజు కన్సల్టెన్సీలు తయారయ్యారు. అవును సార్,
అదొక స్కామ్. కాబట్టి దాన్ని మీరు నమ్మకూడదు. ఎవరైనా చేయాలనుకుంటే నామినల్ ఫీజెస్ కాకపోతే దాన్ని డిపిఆర్ ఛార్జెస్ సిఏకి ఇచ్చినా మీరు ఇచ్చినా ఎవరు ఇచ్చినా దానికోసం ఎంఎస్ఎంఈనే ఒక చాలా క్లియర్గా ఒక రేట్లు ఫిక్స్ చేయడం జరిగింది. ఓ 5 లక్షలకు 5,000, 10 లక్షలకు 10,000, ఓ 25 లక్షలకు 15,000 ఇట్లా ఫిక్స్ చేయడం జరిగింది. ఆ రేటు ప్రకారంగా వాళ్ళు ఛార్జ్ తీసుకోవాలి. దాని ప్రకారంగానే అవి కూడా ఎందుకు తీసుకోవాలి అంటే వాళ్ళకి కావాల్సిన ఐటీఆర్ కానీ సిఏ ఎవరు ఫ్రీగా చేయరు, ఓ డిపిఆర్ కానీ వాటి ఛార్జెస్ వాళ్ళకి మనం చెల్లించాలి.
వాళ్ళు ప్రొఫెషనల్స్, వాళ్ళ సర్వీస్ ఛార్జ్ అది
ప్రొఫెషనల్ ఫీజెస్ దానికోసం ఎంఆర్పి ఎక్కడ ఇతని ఎక్కడ నిర్ధారణ లేదు. నామినల్ ఫీజెస్ కొన్ని ఉన్నాయి.
చేయొచ్చు.
కొంతమంది ఏం చేస్తారు, నేను 2,000కే ప్రాజెక్ట్ రిపోర్ట్ చేసిస్తాను తీసుకుంటారు. ఆ రిపోర్ట్ అంతా పర్ఫెక్ట్ లేకపోతే కనీసం ఒక 40-50 పేజీల రిపోర్ట్ వస్తుంది.
రిపోర్ట్ ఉండాల్సిన అవసరం ఉంది,
ఒక 4 పేజీలలో ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకొని నా రిపోర్ట్ ఇదే సబ్మిషన్ చేస్తే రేపు బ్యాంకర్ లోన్ ఇచ్చేటప్పుడు రిజెక్ట్ చేస్తాడు.
రిజెక్ట్ అయింది.
దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం చేయగలిగిన వాళ్ళు సీఏలు అందరూ కూడా పర్ఫెక్ట్గా చేస్తారని నేను అంటలేను. ఇందులో అనుభవం ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, నైపుణ్యం కలిగిన వాళ్ళ, టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళతోటి మనం ఆ రిపోర్ట్ చేయించుకుంటే పర్ఫెక్ట్గా మీరు డాక్యుమెంట్ ఆన్లైన్లో అప్లోడ్ కొడితే మనకు స్టేటస్ ఎప్పటికప్పుడు ఆన్లైన్లో సబ్మిషన్ చేసిన తర్వాత మన ఫైల్ సబ్మిషన్ చేసిన ఏజెన్సీ దగ్గరకి ఆ ఫైల్ వెళ్తుంది. ఏజెన్సీ వాళ్ళు మంత్లీ ఒకసారి వాళ్ళ కమిటీ మీటింగ్ పెట్టి ఆ కమిటీలో ఎన్ని దరఖాస్తులు వచ్చినాయి, ఇట్లాంటి జిల్లాల నుంచి ఎన్ని వచ్చినాయి, రాష్ట్రం మొత్తం ఎన్ని వచ్చినాయి, ఆ డాక్యుమెంట్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయా లేవో ఆన్లైన్లో వాళ్ళు వెరిఫై చేసుకున్న తర్వాత వాళ్ళు సబ్సిడీ శాంక్షన్ చేస్తూ ఫార్వర్డ్ టు బ్యాంక్ చేస్తారు.
అవునండి,
ఈ ఫార్వర్డ్ టు బ్యాంక్ అయిన తర్వాత బ్యాంక్ అధికారులు కూడా వీళ్ళ సిబిల్ కరెక్ట్గా ఉందా, ఏదైనా మార్టిగేజ్ ఉందా, క్రెడిట్ గ్యారంటీ ఇవ్వాలనా, అందులో కూడా కొన్ని బ్యాంక్స్ సపరేట్ ఉన్నాయి. ఇప్పుడు ఎస్బీఐ లాంటి బ్యాంక్స్ అయితే MSME branches ఉన్నాయి కొన్ని, ఆ రిలేటెడ్ యూనిట్స్ అయితే మీకు MSME వాళ్ళు ఇస్తారు.
అవునండి,
అగ్రికల్చర్ రిలేటెడ్ బ్యాంక్స్ ఉన్నాయి, రూరల్ బ్యాంక్స్ ఉన్నాయి, ప్రైవేట్ బ్యాంక్స్ ఉన్నాయి. ప్రైవేట్ లాంటి బ్యాంక్స్ అయితే ఖచ్చితంగా మీకు మార్టిగేజ్ ఉందా ఇట్లా కొంత, ఎందుకంటే ఏ బ్యాంక్ అయినా లోన్ ఇచ్చేసిన తర్వాత తిరిగి కట్టకపోతే ఇప్పుడున్న బ్యాంక్ అధికారులకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. లోన్ ఇప్పించిన మేనేజరే తిరిగి వచ్చి మళ్ళీ కట్టేయాల్సిన పరిస్థితి ఉన్నది. అట్లాంటి ప్రాబ్లమ్స్ నుంచి వాళ్ళు కూడా అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయా లేవా చెక్ చేయడం, ఆ రకంగా చూసుకున్న తర్వాతనే ఆ యూనిట్ ఇస్తారు. కాబట్టి దాదాపుగా మనకు ఒక 500-600 రకాల యూనిట్లు పెట్టుకోవడానికి ఈ ప్రధానమంత్రి ఉపాధి కల్పన అనే పథకం చాలా మంచి పథకం. ఈ ప్రైమ్ మినిస్టర్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అనే పథకంలోనే అర్థం ఉంది. ఇందులో 10 మంది గ్రామీణ ప్రాంతంలో, పట్టణ ప్రాంతంలో ఉపాధి దొరకాలి, దాంతోపాటు ఆదాయం పెంచుకునే విధంగా వాళ్ళకు యూనిట్ పెట్టుకున్న వాళ్ళకు రావాలన్న ఉద్దేశంతో ప్రధానమంత్రి ఉపాధి కల్పన పథకం ఇది ముఖ్య ఉద్దేశం. కాబట్టి మనకు ఏదో యూనిట్ పెట్టాలి నడపాలనే కాదు, దాంట్లో వీళ్ళందరికీ ఉపాధి కల్పించాలి కూడా. మన పక్కన మనం ఉపాధి పొందుతూ మనతో పాటు ఇంకో 10 మందికి ఉపాధి కల్పించాలన్న లక్ష్యంతో, మంచి లక్ష్యంతో పథకం ఏర్పడ్డది. కాబట్టి దీనికోసం ఈ 2022 సంవత్సరంలో 13,500 కోట్ల రూపాయల డబ్బు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దీనికి భారతదేశం మొత్తం కేటాయించడం జరిగింది.
కేటాయించడం జరిగింది.
కాబట్టి ఈ డబ్బును తెచ్చుకోవడానికి మనకు ఆన్లైన్ పోర్టల్లో చూస్తే మొత్తం ఎన్ని అప్లికేషన్లు వచ్చినాయి, సబ్మిట్ అయిన అప్లికేషన్లు ఎన్ని, ప్రాసెస్ ఎంత చూస్తే ఈ రోజు వరకు మనం ఇప్పుడు ఎన్ని రోజులు ఉన్నాం, నవంబర్లో ఉన్నాం కనీసం. ఇప్పటి వరకు చూస్తే మనం అచీవ్మెంట్ పర్సంటేజ్ ఎంత అయింది చూస్తే మీరు వెబ్సైట్లో చూడొచ్చు, నేను చెప్పేదానికన్నా.
లైవ్లో వస్తుంది సార్, అప్డేట్
ఎందుకంటే దీన్ని అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. నన్ను ఒక అధికారి మొన్న అడుగుతుండు, ఎందుకు మీరు అవగాహన కల్పిస్తున్నారు అని. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంత క్లియర్గా ఫండ్ అలొకేషన్ చేసింది ఈ పథకం కోసం, మీరే గైడ్లైన్స్ అందులో పొందుపరిచారు. కానీ రిలీజ్ కార్డుకు వచ్చే వరకు చాలా తక్కువ మొత్తంలో మనకు కనపడుతుంది, రిలీజ్ కాకుండా ఉన్నది.
రిలీజ్ అవుతుంది
అంటే ఇది ఎక్కడా లోపం ఉన్నది, అవగాహన. ఎందుకంటే ప్రభుత్వ అధికారిని కూడా మనం అనటట్లేదు, ఎందుకంటే ఎంతమందికి అధికారులకైనా చెప్తారు, మనకు కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి, పై అధికారి దగ్గర నుంచి పర్మిషన్స్ ఉండాలి. కనీసం మనలాంటి స్వచ్ఛంద సేవా సంస్థలన్నా ప్రజలకి ఈ పథకాలు అందడానికి అధికారులలో కూడా చాలా మంచి అధికారులు ఉన్నారు, వాళ్ళ సహాయ సహకారాలు మనం అందిపుచ్చుకోవచ్చు. మనం ఆఫీస్కి వెళ్ళి తెలియకపోతే వాళ్ళని అడగవచ్చు, బ్యాంక్ అధికారులను మనం సంప్రదించి వాళ్ళ సలహా సూచన తీసుకుని మనం ముందుకు పోవచ్చు. చాలా మంచి బ్యాంక్ అధికారులు కూడా ఉన్నారు, చాలా వరకు అవుతుంది.
సార్.
ఈ సంవత్సరం మేము ఇట్లా అప్లికేషన్లు చేయించి కనీసం ఒక 10 కోట్ల 65 లక్షలని రిలీజ్ చేయించగలిగిన. నాకు అసలు చాలా బాగా అనిపిస్తుంది. చాలా మంది యూనిట్లు పెట్టుకున్న వాళ్ళు, అన్న మేము యూనిట్ పెట్టుకున్నాం, ఈ ప్రాసెస్ నడుస్తుంది, దీనివల్ల ఇంత ఉత్పత్తి బయటకు వస్తుంది అన్నట్టు మనకు ఎంతో సంతోషదాయకమైన అనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి ఉత్పత్తులను మనం పెంచాలి అంటే సమాజంలో, భారతదేశంలో ఆల్ ఇండియా స్కీమ్ ఇది, ఏ రాష్ట్రంలో అయినా అప్లై చేసుకోవచ్చు, ఏ కేటగిరీ అయినా. 18 సంవత్సరాలు పైబడిన వాళ్ళు, ఆ తర్వాత ఏజ్ లిమిట్ ఎంత అని ఏం లేదు.
ఎవరైనా అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంది. కాబట్టి ఇది ఒక మంచి పథకం. ఈ పథకాన్ని అందరు అధికారులు మనస్ఫూర్తిగా సహకరిస్తూ, మళ్ళాంటి ఛానల్ వాళ్ళు కూడా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, ప్రభుత్వ అధికారులు, తర్వాత బ్యాంక్ అధికారులు అందరూ మళ్ళాంటి స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా వీటిని ముందు తీసుకుపోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఒక 10 మందికి మీరు దారి చూపించిన వాళ్ళు అవుతారు.
అవును.
కాబట్టి మనస్ఫూర్తిగా ఈ పథకాన్ని అమలు చేయడానికి నా వంతు సహాయ సహకారం నేను మా MITHRA Foundation నుంచి మా టీం ద్వారా మీకు కావాల్సిన సహకారం అందిస్తాను, నన్ను సంప్రదిస్తే. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ప్రత్యేక ధన్యవాదం.